హలో అందరికీ, first of all welcome to my channel అండి. ఈవేళ పిల్లలవే కాదు పెద్దవాళ్ళకి కూడా మనకు కూడా మంచి న్యూట్రన్ ఫుడ్, మంచి హెల్తీ టేస్ట్ అండ్ ఫుడ్ అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు అన్ని పప్పులు కలిపిన అర కేజీ ప్యాకెట్ నేను తీసుకున్నాను. ఈ ప్యాకెట్స్ ఈ పప్పులు మనకి సూపర్ మార్కెట్లో కానీ డిమార్ట్లో కానీ ఉంటాయండి. తీసుకుని నేను నైట్ ఒక గ్లాస్ తీసుకుని నైట్ నానబెట్టుకున్నాను. అదే గ్లాస్తో స్టోర్ బియ్యం ఉంటాయి కదా, ఆ స్టోర్ బియ్యం కూడా తీసుకుని నైట్ నానబెట్టుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పిల్లలకి చేసి పెడితేనే ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. మంచి హెల్తీ రెసిపీస్ అనమాట. ఇప్పుడు మనం నైట్ అంతా కూడా నానిపోయిన పప్పుని, బియ్యాన్ని కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకుందాం అనమాట. బాగా కడుక్కొని అప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ నేను బాగా కడుక్కుని మిక్సీ జార్లో పప్పులు వేసుకున్నాను. తర్వాత బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్పైసీనెస్ని బట్టి మనం ఎంత కారాన్ని తింటామో అన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని దోశల పిండి ఎలాగైతే మనం రుబ్బుకుంటామో అలా మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మన పిండి అనేది దోశల పిండి అనేది ఇలా రెడీ అవ్వాలి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను, పల్లీల చట్నీ. ఈ దోశలో కాంబినేషన్ పల్లీల చట్నీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇవి కూడా చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారినాక మిక్సీ పట్టుకుందాం చట్నీ అనేది. కలుపుకున్న పిండిని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దోశలాగా అప్లై చేద్దాం. నేను వేసే దోశ పిల్లలకు కాబట్టి ఇక్కడ నేను ఆనియన్స్ నేను అప్లై చేసుకోవడం లేదు. పెద్దవాళ్ళకైతే ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట, వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చట్నీ మిక్సీ పట్టుకున్నాను, మిక్సీలో నుంచి చిన్న బౌల్లోకి తీసుకున్నాను. పిల్లలకి ఇలా మంచి ప్రోటీన్ హెల్తీ ఫుడ్ మనం పెట్టడం వల్ల వాళ్ళకి కూడా చాలా యూజ్ అండి. వాళ్ళతో పాటు మనం కూడా తినొచ్చు. పిల్లలకే అని కాదు, పెద్దవాళ్ళకి మనకు కూడా ఎవరైనా తినొచ్చు. మన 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 ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి ఇలాంటివన్నీ మనం చేసుకుని ఇంట్లోనే తినడం వల్ల మంచి ప్రోటీన్ హెల్తీ మనకు ఉంటుంది అన్నమాట.
మన ఛానల్లో ఇంకా హెల్దీ టేస్టీ ఫుడ్ రెసిపీస్ నేను పోస్ట్ చేస్తాను. పిల్లలే కాదు, మనం కూడా మంచిగా అందరం తినొచ్చు మంచిగా హెల్దీ ఫుడ్. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంట ఉంటుంది కదండి. చాలా సింపుల్ సింపుల్ వేలోనే మనం మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ వేలోనే మనకి టేస్టీ అండ్ హెల్దీ దోశలు రెడీ అయిపోయాయి. మీరందరూ కూడా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.